Hi friends, welcome back to our channel V sisters. ఈరోజు వీడియో ఏంటి అంటే మరొక జిల్లా నుంచి మనకు జాబ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ తొంభై రెండు పోస్టులకైతే రావడం జరిగింది. అది ఎక్కడ, ఏ జిల్లా నుంచి వచ్చింది అనేది క్లియర్గా వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. అలాగే మీ డిస్ట్రిక్ట్కి సంబంధించిన వేకెన్సీ లిస్ట్ కావాలంటే ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో చేయండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మనకు ఇక్కడ రిక్రూట్మెంట్ అనేది ఆంధ్ర నుంచి అయితే రావడం జరిగింది. సో నిన్న తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా పీఆర్సీ పెంపు గురించి, బెనిఫిట్స్ కల్పించడం గురించి స్ట్రైక్ జరిగింది. దాని గురించి పూర్తిగా మంత్రి గారి స్పందన ఏ విధంగా ఉంది అనేది మరొక వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో దానికంటే ముందుగా మనం ప్రజెంట్ ఉన్న రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ గురించి క్లియర్గా వీడియోలో చూడబోతున్నాం. మనం ఇక్కడ ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఆంధ్రాలో ప్రకాశం జిల్లాలోని ట్వెల్త్ ఐసీడిఎస్ ప్రాజెక్ట్ పరిధిలో ఖాళీగా ఉన్న అంగన్వాడీ పోస్టుల భర్తీకి రేపు నోటిఫికేషన్ ఆయా ఐసీడీఎస్ కార్యాలయ వద్ద విడుదల చేయనున్నట్లు ఆ శాఖ అధికారాలు అనేది చెప్పడం జరిగింది. ఆంధ్రాలో ఖచ్చితంగా మనకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఆఫ్లైన్ ప్రాసెస్లోనే ఉంటుంది. ప్రతి ఒక్కరూ గమనించగలరు, ఆఫ్లైన్ ప్రాసెస్లోనే ఉంటుంది. ఆఫ్లైన్ ప్రాసెస్లో మనం డైరెక్ట్గా సిడిపిఓ గారి కార్యాలయానికి వెళ్ళి మన అప్లికేషన్ ఫామ్తో పాటుగా మన సంబంధిత డాక్యుమెంట్స్ అంటే ఏంటివి అంటే క్యాస్ట్, ఇన్కము, రెసిడెన్షియల్, అలాగే ఒకవేళ అప్లికేషన్ చేసే పర్సన్ విడో కనుక అయినట్టయితే భర్తకు సంబంధించిన డెత్ సర్టిఫికెట్, ఇట్లాంటివి మనం యాడ్ చేసి ఇవ్వవలసి ఉంటుంది. ప్రాజెక్టు కార్యాలయం పరిధిలో గల అంగన్వాడీ కార్యకర్తల పోస్టులు పదిహేను, మినీ పోస్టులు నాలుగు, అలాగే ఎనభై తొమ్మిది అంగన్వాడీ ఆయాల పోస్టులు భర్తీ చేయనున్నట్టుగా దీనికి తేదీ పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి మనకు ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు లోపు దరఖాస్తు చేసుకోవాలి. సిడిపిఓ కార్యాలయంల ద్వారా మాత్రమే మనకు రిక్రూట్మెంట్ అనేది తీసుకోవడం జరుగుతుంది, ఆన్లైన్లో కాదు. ఇది ఖచ్చితంగా అబ్జర్వ్ చేయండి. దీనికి మనకి అప్లికేషన్ ఫామ్ వచ్చేసి మనము ఆన్లైన్ సెంటర్కి వెళ్ళి అంగన్వాడీ పోస్ట్కి అప్లికేషన్ చేసుకోవడానికి ఫామ్ అంటే వాళ్ళు డౌన్లోడ్ చేసి ఇస్తారు. దాన్ని తీసుకొని ఆ జిరాక్స్ కాపీని తీసుకొని మనం మన ఫుల్ డీటెయిల్స్ అంటే పేరు, మన క్వాలిఫికేషన్, అలాగే మన డేట్ ఆఫ్ బర్త్కు సంబంధించిన సర్టిఫికెట్స్, సో ఇట్లాంటివి వీటితో పాటుగా ఎవరైనా అప్లికేషన్ చేసుకునే పర్సన్స్, మళ్ళీ చెప్తున్నాను, విడో కానీ వారికి ఒకవేళ పద్నాలుగు సంవత్సరాల లోపు కనుక పిల్లలు ఉన్నట్టయితే వారి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా తీసుకోండి. ఖచ్చితంగా మీకు ఇది యూస్ఫుల్ అవుతుంది. ఎక్స్ట్రాగా మీకు ఫైవ్ మార్క్స్ అనేది యాడ్ అవుతాయి కాబట్టి దీన్ని ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. ఎవరైనా హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉన్నట్టయితే సదరం సర్టిఫికేటు, అలాగే విడోస్ అయితే డెత్ సర్టిఫికేటు, పిల్లల బర్త్ సర్టిఫికేటు, Residential, caste, Aadhaar card, in మనకు రేషన్ కార్డు, వీటితో పాటుగా మన మెమోస్ అంటే టెన్త్ ఉన్న వాళ్ళైతే టెన్త్, ఇంటర్ ఉన్న వాళ్ళైతే ఇంటర్. తెలంగాణలో టెన్తే కన్స్ ఇంటర్ కన్సిడర్ చేస్తున్నారు, కానీ ఆంధ్రాలో టెన్తే కన్సిడర్ చేస్తున్నారు. సో టెన్త్ ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా అప్లికేషన్ అయితే చేసుకోండి. ఎవరైతే ఎలిజిబుల్ పర్సన్ ఉండి మేము ఖచ్చితంగా జాబ్ చేయాలి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే, ఎవరికైనా ఉపయోగకరంగా ఉంటే ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching.